GENERAL ESSAY ఎలా రాయాలి అనే విషయంలో చాలామందికి స్పష్టత ఉండదు. GENERAL ESSAY రాసేటప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేయాలా అవసరం లేదా అన్ అని చాలామందికి సందేహం ఉంది. ఎక్కడన్నా ఒక చోట అండర్లైన్ చేస్తే తప్పే ఉండదు, కానీ ఒక పేజీలో పది ఇరవై చోట్ల అండర్లైన్లు అనేవి చేయకూడదు. ఇప్పుడు ఒక GENERAL ESSAY, ఒక మోడల్ ఎస్సే నేను చెప్తాను. SOCIAL NETWORKING SITES, సామాజిక అనుసంధాన వేదికలు. ఈ మధ్య వీటి గురించి చాలా న్యూస్ మనకి రోజు న్యూస్ పేపర్స్లో వస్తుంది. ఇలాంటి అంశాలపైన ఎస్సే వచ్చే అవకాశం ఉంది. ఈ మధ్య వాట్సాప్ సమాచార పంపిణీ వల్ల మూక హత్యలు అంటే మాబ్ లించింగ్స్ జరుగుతున్నాయి. లేదా ఆరు నెలల క్రితం బాగా వార్తల్లోకి వచ్చిన అంశం కేంబ్రిడ్జ్ అనలిటికా అనే ఒక సంస్థ అమెరికా రాష్ట్రపతి ఎన్నికల్లో ఫేస్బుక్ డేటా వాడి తీవ్రమైన ప్రభావం చూపించింది. ఇలాంటివన్నీ మనం ఈ మధ్య న్యూస్లో వింటున్నాం. కాబట్టి సామాజిక అనుసంధాన వేదికలు అంటే SOCIAL NETWORKING SITES, వాటి ప్రభావం, దీని మీద ఎస్సే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి టాపిక్ వచ్చినప్పుడు ఒక స్ట్రక్చర్ ఇప్పుడు చెప్తాను. ఎస్సేకు ఒక ఉపోద్ఘాతం, పరిచయం, తర్వాత దాని నిర్వచన నిర్వచించడం, తర్వాత సామాజిక అనుసంధాన వేదికల గురించి వల్ల మనకు వచ్చే లాభాలు, దానివల్ల ఎదురయ్యే దుష్పరిణామాలు, తర్వాత ముగింపు. ఇలా ఒక స్ట్రక్చర్ అనేది మనం చేసుకోవాలి. అంటే ఒక ఉపోద్ఘాతం, తర్వాత నిర్వచనం, తర్వాత దానివల్ల వచ్చే లాభాలు, దుష్ఫలితాలు, తర్వాత ముగింపు. ఇలా ఒక స్ట్రక్చర్ అనేది బ్రెయిన్లో పెట్టుకుంటే మనకి ఎస్సే రాయటం ఈజీ అవుతుంది. సో ఈ స్ట్రక్చర్లో ఎస్సేని ఎలా రాయొచ్చు, నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు కొంత డేటా కూడా స్వీకరించుకోవాలి. అంటే ఎలాంటి సామాజిక అనుసంధాన వేదికలు మన దగ్గర ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ప్రభావం పడుతుంది, ఇలాంటి డేటా కూడా ఉండాలన్నమాట. ఈ ఎస్సేని ఎలా స్టార్ట్ చేయొచ్చు అంటే ఈ మధ్య కాలంలో జరిగిన అంశంతో స్టార్ట్ చేయొచ్చు. ఉదాహరణకి గత కొద్ది కాలంగా మనం వాట్సాప్ వల్ల ఎదురవుతున్న ప్రభావాలు చూస్తున్నాం, ఫేస్బుక్ అతిగా వాడటం వల్ల ఎదురవుతున్న ప్రభావాలు చూస్తున్నాం, రాజకీయ నాయకుల దగ్గర నుంచి టెర్రరిస్టుల వరకు కూడా వీటిని సామాజిక అనుసంధాన వేదికల్ని వాళ్ళ యొక్క స్వలాభం కోసం వాడుకుంటున్నారు. కాబట్టి వీటి వల్ల ఎంతవరకు మంచి జరుగుతుంది, ఎంతవరకు చెడు జరుగుతుంది అని చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కూడా ఎస్సే మొదలెట్టచ్చు. అంటే లేటెస్ట్గా ఈ మధ్య జరుగుతున్న పరిణామాలతో ఎస్సే స్టార్ట్ చేయొచ్చు. లేదా ఈనాడు పల్లెలు పట్టణాలు అవుతున్నాయి, పట్టణాలు మహానగరాలు అవుతున్నాయి, ప్రపంచమే గ్లోబల్ విలేజ్గా మారిపోతుంది, నాగరికతా పూలు విరబూస్తున్నాయి. అంతర్జాలం అనే మాయాజాలంలో సామాజిక అనుసంధాన వేదికలు అనే నావలు మనల్ని ఏ దిశ వైపు తీసుకెళ్తున్నాయో తెలియనంతగా పయనిస్తున్నాం. వీటికి చుక్కాని ఉందా, చుక్కాని లేకుండా పయనిస్తున్నామా అని ప్రశ్నించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. సో ఈ విధంగా కూడా మనం మొదలెట్టచ్చు ఇంట్రడక్షన్ అనేది. దాని తర్వాత నెక్స్ట్ పారాగ్రాఫ్లో సామాజిక అనుసంధాన వేదికలు అనగా మన వ్యక్తిగత సమాచారాన్ని లేదా ఇతర సమాచారాన్ని మన ఫోన్ కానీ ఇంటర్నెట్ కానీ ఈ కంప్యూటర్ కానీ వీటి ద్వారా ఇంటర్నెట్ కనెక్షన్తో ఒకరి నుంచి ఇంకొకరికి లేదా చాలామందికి చేరవేసే మార్గమే సామాజిక అనుసంధాన వేదికలు. అయితే ఈ ఎప్పుడు మొదలయ్యాయి? సిక్స్ డిగ్రీస్ డాట్ కామ్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో సిక్స్ డిగ్రీస్ డాట్ కామ్ అనే ఒక వేదిక మొదలైంది. దానిలో పర్సనల్ ప్రొఫైల్స్ అంటే మన వ్యక్తిగత సమాచారాన్ని పెట్టొచ్చు. తర్వాత రకరకాల అనుసంధాన వేదికలు ఆర్కూట్ అని, లింక్డ్ఇన్ అని ఇలా మొదలయ్యాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే కొన్ని పర్సనల్ ప్రొఫైలింగ్ వాడతారు, అంటే మనకు, మన స్నేహితులకు, మన పరిచయస్తులకు. మరికొన్ని బిజినెస్ ప్రొఫైల్స్ అలానే లింక్డ్ఇన్ అలాంటి బిజినెస్ ప్రొఫైల్స్, అలానే ఈ కామర్స్ వెబ్సైట్లు కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ అమెజాన్ ఇలాంటివి, ఫ్లిప్కార్ట్, అలీబాబా ఇలాంటివి. సో రకరకాల సామాజిక అనుసంధాన వేదికలనే మొదలయ్యాయి. దానిలో ఈ మధ్య కాలంలో ఫేస్బుక్ అన్నిటికన్నా, ఇప్పుడున్న సామాజిక అనుసంధాన వేదికలన్నిటికన్నా ఫేస్బుక్ చాలా ముందుంది. బిలియన్ కస్టమర్లు, ఒక బిలియన్ కస్టమర్లు ఎప్పుడో దాటేశారు ఫేస్బుక్కి. ఇప్పుడు దాదాపు టూ పాయింట్ త్రీ బిలియన్స్ అంటే దాదాపు రెండు వందల యాభై కోట్ల మంది ఫేస్బుక్లో ఉన్నారు. సో ఇంత అనుసంధానం గల అనుసంధాన వేదికలు మనకి ఎంతవరకు మేలు చేస్తున్నాయి అని ఆలోచించుకోవాలి. ఇక్కడ మనం ఒక డేటా రాయాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ రాయాలి. ప్రపంచ జనాభా ఏడు పాయింట్ ఐదు తొమ్మిది మూడు బిలియన్ డా బిలియన్లు ఏడు పాయింట్ ఐదు తొమ్మిది మూడు బిలియన్లు అయితే అంతర్జాల వాడకందారులు అంటే ఇంటర్నెట్ వాడేవాళ్ళు నాలుగు పాయింట్ సున్నా రెండు ఒకటి బిలియన్లు.
ఇంటర్నెట్లో ప్రపంచ జనాభా ఏడున్నర బిలియన్ డాలర్లు అయితే, ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ బిలియన్లు అయితే, ఇక్కడ సామాజిక అనుసంధాన వేదికలు వాడేవాళ్ళు మూడు పాయింట్ ఒకటి తొమ్మిది ఆరు బిలియన్ల మంది. అంటే దాదాపు నలభై రెండు శాతం ప్రపంచ జనాభా ఏదో ఒక సామాజిక అనుసంధాన వేదికను వాడుతున్నారు. ప్రపంచ జనాభాలో నలభై తొమ్మిది శాతం మంది ఏదో ఒక సామాజిక అనుసంధాన వేదిక వాడుతున్నారన్నమాట. సో సామాజిక అనుసంధాన వేదికలు యువత యొక్క సంస్కృతిలో భాగమైపోయాయి, జన సంస్కృతిలో భాగమైపోయాయి. వీటిని కాదని మనం ముందుకెళ్ళగలమా అని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. సామాజిక ఆ తర్వాత పారాగ్రాఫ్లో అంటే ఇంత ఎనా అనాలిసిస్ చేసిన తర్వాత ఫేస్బుక్ వాడకం గురించి, ప్రపంచ జనాభాలో ఎంతమంది సామాజిక అనుసంధాన వేదికలు అంటే SOCIAL NETWORKING SITES వాడుతున్నారు గురించి రాసిన తర్వాత నెక్స్ట్ ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్న social networking sites Instagram, Twitter, Facebook, Telegram, WhatsApp, మొత్తం ముఖ్యంగా వాట్సాప్, వీటి ఉదాహరణలు రాయాలి వీటి గురించి. ఇక్కడ నెక్స్ట్ పారాగ్రాఫ్ నుంచి సామాజిక అనుసంధాన వేదికల వల్ల మనకు వచ్చే లాభాలు, దీనివల్ల మనం కుల, మత, జాతి, భేద విభేదాలు ఏమీ లేకుండా ఒక భాగం నుంచి ప్రపంచంలో ఒక భాగం నుంచి ఇంకో భాగానికి అతి తొందరగా కనెక్ట్ అయిపోవచ్చు. రెండోది, సామాజిక అనుసంధాన వేదికల వల్ల అతి ఎక్కువ మందికి అతి తక్కువ సమయంలో మనం అనుకున్న సమాచారాన్ని చేరవేయచ్చు, వాళ్ళ సమాచారాన్ని మనం కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా విజ్ఞానం కానీ రకరకాల అంశాలు కానీ ఇవన్నీ కూడా చాలా తొందరగా మనం నేర్చుకోవచ్చు. అంతకంటే ముఖ్యంగా సామాజిక అనుసంధాన వేదికలు అతి చౌకైనవి. పాతకాలంలో మనం టెలిగ్రామ్లు కానీ టెలిఫోన్లు కానీ ఇవన్నీ వాడేటప్పుడు దానికి చాలా ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని అనమాట. ఇప్పుడు సామాజిక అనుసంధాన వేదికలు అతి చౌకగా అతి చక్కగా మనకి ఇన్ఫర్మేషన్ సమాచారాన్ని అనేది చేరవేస్తున్నాయి. అంతకంటే ముఖ్యంగా నాలెడ్జ్ కూడా పెరిగిపోతుంది సామాజిక అనుసంధాన వేదికల వల్ల. ఎక్కడున్న స్నేహితులతో కనెక్టివిటీ పెరిగిపోతుంది, సుదూరమైన వ్యక్తులు కూడా మనకు చేరువవుతున్నారనమాట. సో సామాజిక అనుసంధాన వేదికలు అనేవి ప్రపంచంలో ఏ భాగమైనా మంచి కనెక్ట్ అవటం. ఇక్కడ అన్నా హజారే జన్ లోక్పాల్ ఉద్యమం జరిపినప్పుడు వారం రోజుల్లో దేశవ్యాప్తంగా ఆ ఉద్యమం చొరబడింది. మహాత్మా గాంధీకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పట్టిన ఉద్యమాన్ని తీసుకురావడానికి దేశం మొత్తం చుట్టూ తిరిగి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పడితే, ఒక లోక్పాల్ ఉద్యమానికి అన్నా హజారేకి ఇరవై ఎనిమిది రోజులు కూడా పట్టలేదు ప్రజల్లో వ్యాప్తి చేయడానికి. దీనికి కారణం సామాజిక అనుసంధాన వేదికలు, SOCIAL NETWORKING SITES. అదేవిధంగా రకరకాల పర్యావరణ ఉద్యమాలు కానీ, లేకపోతే ఈ యాంటీ కరప్షన్ అవినీతి వ్యతిరేక ఉద్యమాలు కానీ, ఇలాంటి ఉద్యమాలు ఈ సామాజిక అనుసంధాన వేదికల ద్వారా ప్రజలందరూ ఒక చోట మూగి మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈ సామాజిక అనుసంధాన వేదికలు అంటే SOCIAL NETWORKING SITES ద్వారా ఈ ఉద్యమాలు చక్కగా నడిపించవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తే అరబ్లో విప్లవాలు రెండు వేల పదకొండు నుంచి అరబ్లో విప్లవాలు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యం కోసం యువత యొక్క పోరాటం ఎక్కువగా ఈ SOCIAL NETWORKING SITES ద్వారానే సాగింది. అతి ఎక్కువగా ఈ SOCIAL NETWORKING SITES ద్వారానే సాగింది. ఒబామా ఎన్నిక దగ్గర నుంచి ట్రంప్ ఎన్నిక వరకు కూడా సామాజిక మాధ్యమాలు SOCIAL NETWORKING SITES చాలా చురుకుగా పాల్గొన్నాయి. సో మంచి చేయడానికి లేకపోతే చక్కటి రిజల్ట్స్ ఫలితాలు తీసుకురావడానికి సామాజిక అనుసంధాన వేదికలు చురుకుగా పనిచేస్తున్నాయి. అంటే అతి తక్కువ టైంలో అతి తక్కువ ఖర్చుతో అతి ఎక్కువ మందికి చేరే అవకాశం దీనివల్ల జరుగుతుందన్నమాట. ఇవన్నీ లాభాలు అన్నమాట, చక్కటి లాభాలు. అయితే చాలా సవాళ్ళు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఒసామా బిన్ లాడెన్ ఒకసారి అన్నారు, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత అంటే అంతర్జాలం వచ్చిన తర్వాత టెర్రరిస్టుల యొక్క ట్రైనింగ్ చాలా సులువు అయిపోయింది అని చెప్పి. అదేవిధంగా వాట్సాప్లో వచ్చే రూమర్స్ వల్ల, పుకార్ల వల్ల మాబ్ లించింగ్, మూక హత్యలు, మూకదాడులు భయంకరంగా జరిగాయి. రెండు నెలల క్రితం అందరికీ తెలుసు, వాట్సాప్ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి తామకే తామేమీ దానిలో భాగస్వాములు కాదని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. అదేవిధంగా ఫేస్బుక్ కింద చూస్తే కేంబ్రిడ్జ్ అనలిటికా అనే సంస్థ అమెరికా యొక్క రాష్ట్రపతి ఎన్నికలను ప్రభావితం చేసింది. ఈ ఫేస్బుక్లో ఉండే సమాచారం ద్వారా ప్రజల్ని టార్గెట్ చేసి వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిని అర్థం చేసుకుని, వాళ్ళ యొక్క ఆలోచనను అర్థం చేసుకుని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ప్రభావితం చేసింది. దాని ద్వారా పరోక్షంగా అమెరికా రాష్ట్రపతి ఎన్నికలను ప్రభావితం చేసిందని కూడా చెప్పారనమాట. సో ఇట్లా చూస్తే ఇంతకంటే ఎక్కువగా మనం మనం గమనిస్తే కనుక మహిళల పట్ల అసభ్యమైన ప్రవర్తన, మహిళల్ని సామాజిక అనుసంధాన వేదికల ద్వారా ఏ ఏడ్పించడం, అబ్సీనిటీ, ఇవన్నీ కూడా దీనివల్ల పెరిగిపోతున్నాయి అన్నమాట. అదేవిధంగా ఎక్కడో సుదూరంగా ఉన్న స్నేహితుల్ని కోసం పొద్దాక అడిక్షన్ లాగా సామాజిక అనుసంధాన వేదికలు అంటిపెట్టుకుని ఉంటే పక్కనే పక్కనే ఉన్న కుటుంబీకుల్ని, దగ్గరలో ఉన్న సంబంధీకుల్ని మర్చిపోతున్నాం మనం. సో ఇవన్నీ చూస్తే కనుక అసలు కంటే ఇప్పుడు మనకేమైపోయిందంటే ఈ సామాజిక అనుసంధాన వేదికలు వచ్చే ప్రయోజనాలు మనకు గొప్పగా కనపడుతున్నాయి. సో దీనివల్ల అడిక్షన్ పెరిగిపోవటం, అబ్సీనిటీ పెరిగిపోవటం, దాని తర్వాత దీనివల్ల మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, అదేవిధంగా రాజకీయాల కోసం ఇవి వాడుకోవటం, డిఫమేషన్ కోసం దీన్ని వాడుకోవటం, అంటే పరువు నష్టం కోసం వేడుకోవటం దీన్ని వాడటం, వ్యక్తిత్వ హన హననం కోసం దీన్ని వాడుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి లాభాలు సవాళ్ళు చాలా ఉన్నాయి. ఈ సవాళ్ళలో ఖచ్చితంగా రీసెంట్ ఎగ్జాంపుల్స్ అంటే ఈ మధ్య జరుగుతున్న ఉదాహరణలు ఎక్కువ ఇవ్వాలి. ఆ తర్వాత ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశం రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ, అధికరణ పంతొమ్మిది ఒకటి క్లాస్ ఏ అన్నమాట. దీనిలో ప్రతి ఒక్కరికి భావ వ్యక్తీకరణ హక్కు ఉంది. ఈ సామాజిక అనుసంధాన వేదికలు కూడా భావ వ్యక్తీకరణ హక్కులో ఒక భాగమే, చక్కటి భాగమే. అయితే మన భావ వ్యక్తీకరణకి పరిమితులు కొన్ని ఉంటాయి, అపరిమితమైనవి కావు. ఫర్ ఎగ్జాంపుల్, దేశానికి విరుద్ధంగా చేయటం కానీ, లేదా పక్క వాళ్ళ పరువు తీసేయటం కానీ, లేకపోతే ప్రజల యొక్క సభ్యతని భంగం కలిగించడం కానీ, లేదా ఎవరి యొక్క భావాలకి ఇబ్బందికరంగా వాళ్ళ యొక్క సెంటిమెంట్స్ని హర్ట్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో మనకున్న భావ వ్యక్తీకరణ హక్కు అపరిమితమైనది ఏది కాదు, దానిలో పరిమితులు పెట్టొచ్చు. అలానే సామాజిక అనుసంధాన వేదికల్లో మనం స్ప్రెడ్ చేసే ఇన్ఫర్మేషన్, మనం ఏదైతే సమాచారాన్ని పంపిణీ చేస్తున్నామో దానిపైన కూడా కొంత పరిమితులు ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం రెండు మూడు అర్థం చేసుకోవాలి. మూడు సంవత్సరాల క్రితం Shreya Singhal versus Union of India అనే ఒక ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం, Shreya Singhal versus Union of India, దానిలో section sixty six A of I T act అనేది కొట్టేశారు. Section sixty six A of information technology చట్టం ఇది ఏం చెప్తుందంటే, మన ఫేస్బుక్లో కానీ మన వాట్సాప్లో కానీ మన IT ద్వారా మనం ఎవరిపైనైనా డిఫమేషన్ అంటే వాళ్ళ యొక్క పరువు నష్టం చేస్తే మనపైన కేసు వేయచ్చు. కానీ ఈ సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఏ ఎక్కువ దుర్వినియోగం అవుతుంది అని చెప్పి ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం ఒకటి పడంగానే supreme court section sixty six A రాజ్యాంగ విరుద్ధం అని చెప్పింది. అయినప్పటికీ అయినప్పటికీ ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ అధికరణ పంతొమ్మిది ఒకటి ఏలో ఉన్న భావ వ్యక్తీకరణ హక్కు, వాక్ వాక్ స్వాతంత్ర హక్కు, భావ వ్యక్తీకరణ హక్కుకి కొన్ని పరిమితులు ఉంటాయి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అన్నమాట. ఇక్కడ ఏదైనా సరే మనం సైన్స్, ఏదైనా డెవలప్మెంట్, ఏదైనా అభివృద్ధి, ఏ ప్రగతిపరమైన విషయానికైనా రెండు వైపులా పదునున్న కత్తి వంటివి ఉంటాయన్నమాట. అంటే దాన్ని మనం మంచికి వాడుకుంటామా, చెడుకు వాడుకుంటామా, ఇది మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఇక్కడ సామాజిక అనుసంధాన వేదికలపై సెన్సార్షిప్ పెట్టొచ్చా, దాన్ని సెన్సార్షిప్ చేయొచ్చా అనేది ఆలోచించాలి. కానీ ఇంత అపరిమితమైన ఇన్ఫర్మేషన్ని, సమాచారాన్ని సెన్సార్ చేయడం అంత తేలికైన విషయం అయితే కాదు. ఇంకొకటి, మన అంతర్జాలం, ఈ మాయాజాలంలో ప్రభుత్వ పాత్ర చాలా తక్కువ, చాలా వరకు ప్రైవేట్ పాత్ర ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఇంకొకటి, ఎవరైనా కంటెంట్ రైటర్ అయిపోతున్నారు దీనిలో. అంటే ప్రతి ఒక్కరు సమాచారాన్ని సృష్టించవచ్చు, ప్ర ప్రతి ఒక్కరు సమాచారాన్ని పంపిణీ చేయవచ్చు, ప్రతి ఒక్కరి చేతిలో సమాచారం ఉంది. ఇప్పుడు దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు అనే పరిస్థితి ఏర్పడింది. ఈ సామాజిక అనుసంధాన వేదికల వల్ల అసలు కంటే పుకార్లకే, అసలు వార్తల కంటే, నిజమైన వార్తల కంటే పుకార్లకే ఎక్కువ ప్రాముఖ్యత లభిస్తుంది. సో వీటన్నిటి వల్ల కూడా మనం సామాజిక అనుసంధాన వేదికల్ని ఆచితూచి వాడుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అంటే రెండు వైపులా పదునున్న కత్తి, దాన్ని పూర్తిగా సామాజిక అనుసంధాన వేదికలు వద్దు అని చెప్పకుండా దాన్ని పరిమితంగా వాడుకుంటే, మనం అవసరమైనంత వరకు వాడుకుంటే సామాజిక అనుసంధాన వేదికల ద్వారా మనుషుల యొక్క కనెక్టివిటీకి, మనుషుల యొక్క మనుషుల యొక్క సంబంధాలకి అత్యుత్తమైన పీట వేసి, అదేవిధంగా దాన్ని పరిమితంగా వాడుకుంటే కనుక ప్రపంచంలో శాశ్వతంగా ఇవి చక్కటి వేదికలుగా నిలిచిపోతాయి. లేకపోతే ఇవి మానవాళి అస్తిత్వానికే మానవాళి యొక్క అస్తిత్వానికి ఒక ప్రశ్నార్థకంగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇది ముగింపు. మానవాళి అస్తిత్వానికే సామాజిక అనుసంధాన వేదికలు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దీన్ని జాగ్రత్తగా ఎండింగ్ కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే పూర్తిగా సామాజిక అనుసంధాన వేదికలు వద్దు అని చెప్పకూడదు, పూర్తిగా కావాలి అని చెప్పకూడదు. ఒక జాగ్రత్తగా దీన్ని ముగించాలి. ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పిన లైన్స్లో ఎస్సే రాసి సామాజిక అనుసంధాన వేదికల మీద ఒక వ్యాసం రాసి కింద పోస్ట్ చేయండి. దాన్ని బట్టి నేను దాని గురించి అవి ఎంతవరకు ఇంకా ఎలా డెవలప్ చేయొచ్చో నేను నాకున్న టైంలో సలహాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you. చూస్తే.